ప్రియులారా, వేరొక విషయాన్ని మనం లేఖన భాగంలో నుంచి మాట్లాడుకుందాం. ప్రియులారా, దేవుడు మోషేని సీనాయి కొండ మీద పిలిచాడు. నలభై రోజులు దేవుని దగ్గర ఉన్నాడు ప్రియులారా. దేవుడు తన స్వహస్తాలతో రాసిచ్చినటువంటి రాతి పలకలను తీసుకొని కిందకు వచ్చాడు. కిందకు వచ్చేళ్ళకే కింద ఉన్నటువంటి ఇశ్రాయేలీయులు చేసే పని ఏంటయ్యా అంటే చేసిన పని, అక్కడ ఉన్నటువంటి అహరోన్తో వాగ్వివాదం పెట్టుకొని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బంగారంతో ఒక దూడను చేయించుకొని తర్వాత మమ్మల్ని ఐగుప్తు దేశం నుండి తీసుకొచ్చినటువంటి యెహోవా నువ్వే అని చెప్పేసి దా దూడ ముందు వాళ్ళు నా డ్యాన్సులు వేసుకుంటూ ప్రియులారా ఆ దూడని ఆ యెహోవా నువ్వే అని చెప్పేసి ఆ దూడను పూజ చేస్తున్నారు ప్రియులారా. ఆ యొక్క ఉత్సవం తర్వాత ఆ విగ్రహారాధన అదంతా చూసేలకే మోషేకి బాగా కోపం వచ్చింది, రోషం వచ్చింది ప్రియులారా. నా దేవుని యొక్క మహిమను దూడ రూపంలోకి మారుస్తారా మీరు, నా దేవుని యొక్క నామానికి అవమానం కలగజేస్తారా మీరు అని చెప్పేసి ఆలోచించి ప్రియులారా వాళ్ళందరిని చూసి ఒక మాట అన్నాడు. యెహోవా పక్షమున ఉన్నటువంటి వారెవరో ఇటు పక్కకు రండి అన్నాడు ప్రియులారా. పన్నెండు గోత్రాలలో నిలబడి ఉన్నారు ప్రియులారా. యెహోవా పక్షమున ఉన్నటువంటి వాళ్ళు యువతలకు రండి అంటే ప్రియులారా ఏ గోత్రం వాళ్ళు కూడా రాలేదు ప్రియులారా, ఏ గోత్రం వాళ్ళు కూడా రాలేదు ప్రియులారా. తర్వాత ఒక్క లేవి గోత్రం మేముంటాం యెహోవా పక్షానని యువతలకు వచ్చారు ప్రియులారా. యువతలకు వచ్చారు. యువతలకు వస్తే వాళ్ళ ఒక మాట అన్నాడు, ఈరోజు మీకు మీరు ఆశీర్వదించబడాలంటే మిమ్మల్ని మీరు దేవునికి ప్రతిష్ఠించుకోవాలి, తీసుకోండి కత్తులు అన్నాడు ప్రియులారా. అందరు కత్తులు తీసుకొని మీ బంధువులందరినీ అన్న అనకుండా, తమ్ముడు అనకుండా, మరి తండ్రి అనకుండా, తల్లి అనకుండా వారి మీద పడి నరకండి అన్నాడు ప్రియులారా. లేవీలు ప్రియులారా అందినోళ్ళని అన్నట్టుగా ప్రియులారా చంపినట్టుగా బైబిల్ యొక్క వాక్యం అంటే బైబిల్ చరిత్ర మనకు తెలియజేస్తా ఉంది ప్రియులారా. ఇక్కడ దేవుని పక్షమున ఉండేటువంటి వాళ్ళు ఎవరంటే మేముంటామని వాళ్ళు వచ్చారు ప్రియులారా. దేవుడు వాళ్ళని తన పక్షాన్ని ఉండేటట్టుగా నిర్ణయించుకున్నాడు. ఇక్కడ ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఏంటదంటే ప్రియులారా, అక్కడ జరిగినటువంటి సంఘటన చూసి మోషే ప్రియులారా బాగా రోషపడ్డాడు రోషపడ్డాడు ప్రియులారా. అయ్యో, దేవుని యొక్క నామానికి అవమానం కలుగుతుంది, ఆ దేవుని యొక్క మహిమకి అవమానం కలుగుతుంది, ఇంత చేసినా కూడా ఐగుప్తు దేశం నుంచి వీళ్ళని ఎక్కడ దాకా తీసుకొచ్చినా కూడా, ఎర్ర సముద్రాన్ని చీల్చినా కూడా, ఆ తర్వాత ఎన్నో అద్భుతాలు వీళ్ళ గురించి చేసినా కూడా వీళ్ళు దేవుని నామానికి అవమానం తీసుకొచ్చారు, దేవుని యొక్క మహిమకు అవమానం తీసుకొచ్చారని రోషపడ్డాడు రోషపడ్డాడు ప్రియులారా. నేను ఒక మాట ఏం జ్ఞాపకం చేస్తున్నానంటే, దేవుని విషయంలో మనం రోషం కలిగినటువంటి వాళ్ళంగా ఉండాలి ప్రియులారా. ఒక యేసు ప్రభుని గురించి మనం మాట్లాడుకుంటే యేసు ప్రభుని చిత్రాతి చిత్రమైనటువంటి హింసలు పెట్టారు ప్రియులారా. సిలువను మోయించారా, కొరడాలతో వీపును చాళ్ళు చాళ్ళుగా దున్నినట్టుగా కొట్టారా, శరీరం నుండి కండలు ముద్దలు ముద్దలుగా రాలేటట్టుగా కొట్టారా, థూ అని చెప్పేసి ముఖం మీద ఉమ్మి వేశారా, వెనక నుంచి గుద్ది నిన్ను గుద్దింది ఎవరని అడిగారా, తర్వాత మూడు మేకలతో సిలువలో బంధించారా ప్రియులారా, ఒక గుడ్డివాడు బరిసె తీసుకొని డొక్కలో కుమ్మాడా ప్రియులారా. ఎంత భయంకరమైనటువంటి హింసలు పెట్టాడు. ఇన్ని హింసలు వాళ్ళు పెట్టినా కూడా శత్రువులు ప్రియులారా వాళ్ళని ఏమనలేదు ఆయన, ఒక మాట అన్నాడు ప్రియులారా శిలువ మీద మొదటి మాట, వీరందరూ ఏం చేస్తున్నారు వీరికి తెలియదు, వీరిని క్షమించన్నాడు ప్రియులారా. ఎంత సాత్వికం కలిగినటువంటి వాడు, ఎంత తగ్గింపు జీవితం కలిగినటువంటి వాడు, ఎంతగా కీడును సహించేటువంటి ఆ యొక్క ఓర్పును కలిగినటువంటి వాడు ప్రియులారా. మరి ఒకానొక సందర్భంలో యెరూషలేము దేవాలయంలోకి పోయినప్పుడు యేసయ్య అక్కడ వాళ్ళు చేస్తున్నటువంటి వ్యాపారాన్ని చూసి, అక్కడ చేస్తున్నటువంటి ఆ యొక్క దేవుని యొక్క మందిరాన్ని తన తండ్రి ఇంటి ఇంటిని వాళ్ళు వ్యాపార కేంద్రంగా మార్చాడని రోషపడి ప్రియులారా ఆ బల్లలన్నీ నెట్టేశాడు, డబ్బులన్నీ నెట్టేశాడు, ఆ గువ్వలన్నీ ఎగరగొట్టేశాడు, వాళ్ళందరూ కూడా కొరడా తీసుకొని బయటికి పంపించాడు. అంత రోషం రోషపడ్డాడు ప్రియులారా ఆయన. మరి ఎందుకంటే దేవుని నామానికి అవమానం వస్తున్నప్పుడు, దేవుని వాక్యాన్ని వక్రీకరించి చెప్పి దేవుని యొక్క పద్ధతులకు అవమానం తీసుకొచ్చేటువంటి తప్పుడు బోధలు విన్నప్పుడు ప్రియులారా తప్పకుండా మనం రోషపడి వాటిని కరెక్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది ప్రియులారా. రోషం అంటే దేవుని నా మనల్ని మనం మనల్ని శత్రువులు ఎవరన్నా ఏమన్నా అన్నా, లేదంటే మనల్ని గిట్టనటువంటి వారు మనల్ని ఏమన్నా అన్నా కూడా మనం రోషపడకూడదు ప్రియులారా. దేవుని విషయంలో మాత్రం రోషపడాలి ప్రియులారా. రోషం అనేది ఉండాలి. అది దాన్ని ఏమంటారంటే దైవిక రోషం అంటారు ప్రియులారా. దైవిక రోషం దేవుని విషయంలో దేవునికి అవమానం వస్తున్నా, దేవుని నామానికి అవమానం వస్తున్నా, లేదంటే దేవుని వాక్యానికి అవమానం వస్తున్నా, దేవుని పద్ధతులకు అవమానం వస్తున్నా, దేవుని యొక్క కట్టడలకు అవమానం వస్తున్నా మనం రోషపడాలి, వాటిని సరిచేయాలి ప్రియులారా. సరిచేసి వాటిని లైన్లో పెట్టి ఇది కరెక్ట్ మా రూటు, ఇది కరెక్ట్ పద్ధతి, ఇది కరెక్ట్ అయినటువంటి దారి అని చెప్పేసి దాని అంతటి కూడా సరి చేసుకుంటూ రావాల్సిన అవసరం ఉంది ప్రియులారా. కనుక మోషే దైవికమైనటువంటి రోషం కలిగినటువంటి వాడు. ఈనాడున్నటువంటి సేవకులు కానీ, ఈనాడున్నటువంటి విశ్వాసులు కానీ ప్రియులారా ఎట్టబడితే అట్ట వాలుకు కొట్టుకొని పోకుండా, మనకు డబ్బులు వస్తున్నాయిలే, మనకి ఇంకా ఏదో ఒకటే మనకు మేలు జరుగుద్దిలే అని చెప్పేసి ప్రియులారా ఆ తప్పుడు బోధల్లో తప్పుడు పద్ధతుల్లో కొట్టుకొని పోకుండా ప్రియులారా దైవిక రోషం కలిగి దేవునికి నిల దేవుని కోసం నిలబడాలని మీ అందరికీ నేను మనవి చేస్తూ ఉన్నాను. అలాగ నిలబడదాం, దేవుని యొక్క ఆశీర్వాదం పొందుదాం. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్.